తీసేద్దాం.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజైతే మేము సుబ్బలక్ష్మి నేనైతే బూరెలు అయితే వండబోతున్నామండి. బూరెలు ఎలా వండుతామంటే సింపుల్గా మనకు త్వరగా అయిపోయేలాగా అయితే ఇడ్లీ రవ్వతోనైతే బూరెలు అయితే వండుతున్నామండి. ఇంకా బియ్యం నానబెట్టుకుని ఆడించుకుని ఇంకా సిటీలో ఉండే వాళ్ళకైతే ఖాళీ ఉండదండి. అందరికీ బూరెలు అంటే చాలా ఇష్టం అండి. మనం పెళ్ళిళ్ళ కాడికి వెళ్ళినప్పుడే తింటాం కానీ మన ఇంట్లో చేసుకోవాలంటే ఇంకా బియ్యం ఎండబెట్టాలి, పిండి ఆడించాలి అనుకుంటారు. కానీ అందుకని మనం ఇలా సింపుల్గా త్వరగా అయిపోయేలాగా నేను ఈరోజు అయితే ఇడ్లీ రవ్వతోనైతే నేను బూరెలు ఎలా చేస్తానో చూపిస్తానండి.
బూరెలు ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉండరు వదిన.
మీకు చూసి ఒకసారి అయితే చూడండి. చాలా
కొలతలు ఎలా తీసుకున్నా చెప్పు వదిన.
కొలతల పావు కేజీ మినపప్పుకి పావు కేజీ శనగపప్పు, పావు కేజీ బెల్లం.
ఏమైనా పావు కేజీలు తీసుకోవాలి.
కేజీలు తీసుకుంటే కేజీలు,
అర కేజీలు తీసుకుంటే అర కేజీ అన్నీ.
మూడు సమానంగా ఉండాలి.
మూడు సమానంగా తీసుకుంటేనే మనకు బాగా వస్తాయి.
మనకి ఇంకా అందులో మన యాలకుల పొడి, నెయ్యి వేసుకుంటే బూరెలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇంకా అందుకని ఈ రోజైతే నేను ఒక పావు కేజీ పిండి కాడకైతే, పావు కేజీ పప్పు కాడకైతే నేను బూరెలు వండి అయితే చూపిస్తాను. ఇదిగోండి, పావు కేజీ పచ్చెనపప్పు అయితే తీసుకున్నాను. పావు కేజీ పచ్చెనపప్పు తీసుకుని నానబెట్టేసుకున్నానండి. మనకు నానబెట్టేసుకుంటే త్వరగా ఉడుకుద్ది. ఇదిగోండి, కుక్కర్లో వేసుకుని నానబెట్టుకుని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటానండి. ఉడికిపోద్ది పచ్చెనపప్పు. ఈ చిన్న కప్పుతోటి 2 కప్పులు అయితే నీళ్లు పోసుకుంటున్నాను. 3 విజిల్స్ వస్తే సరిపోతాయండి. మనకు పప్పు అనేది ఉడికిపోద్ది. మీకు నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇదిగోండి, వాటర్ వేసుకుని మన కుక్కర్లో పెట్టుకుని 3 విజిల్స్ వస్తే మనకు పప్పు అనేది ఉడికిపోద్ది. 3 విజిల్స్ అయితే వచ్చినాయండి. మనకు ఇప్పుడు పప్పు ఎలాగుందో ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసింది. మనకి ఇలా ఉడకబెట్టుకుంటే ఉడికిపోయినట్టే. చూడండి ఎలా ఉందో. ఇదిగోండి, చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉన్నాయో. మనం ఇలా పప్పులు పప్పులాగా ఉన్నది ఇలా ఒకసారి ఇలా సిదిపేసుకుంటే బాగుంటుందండి. పావు కేజీ శనగపిండి, శనగపప్పుకి పావు కేజీ బెల్లం తీసుకున్నానండి.
ఇదిగోండి లాలిక్కాయ పొడి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి.
అవునా? పువ్వులంటే తగ్గిపోయింది పైన.
2 స్పూన్లు నెయ్యి, యాలకుల పొడి అయితే వేసేసుకున్నాం కాబట్టి మనం చక్కగా పూర్ణం అంతా దగ్గరకు వచ్చే వరకు మనం స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. అసలు అడుగట్టకూడదు. మనకు అప్పుడే చక్కగా వద్దండి పూర్ణం అనేది, బూరెల్లో పూర్ణం. ఇదిగోండి బూరెల్లో పూర్ణం అనేది మనకి చక్కగా దగ్గరికి ఎలాగొచ్చేస్తుంది చూడండి. మనకి ఇలాగ వచ్చేయాలండి పొడి పొడిలాడుతా. మనం ఎప్పుడైతే పప్పుని పొడి పొడిలాడుతా ఉడికించుకుంటామో అప్పుడే మనకి బూరెల్లో పూర్ణం అనేది మనకి ఇలా కరెక్ట్గా వద్దండి. అసలు స్మెల్ చూస్తే చాలా బాగుందండి. నెయ్యి యాలకుల పొడి వేసుకున్నాం కదండి, చాలా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. నోరు ఊరిపోతుంది తినేయాలని. ఇదిగోండి బూరెల్లో పూర్ణం అయితే అయిపోయింది, తయారైపోయిందండి. ఇంకా నేను స్టవ్ అయితే కట్టేసుకుంటాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. అదిగో చూడండి పూర్ణం అనేది మనకి ఎంత గట్టిగా వచ్చిందో. అసలు బూరెలు అనేవి మనకు అస్సలు చెడిపోవండి పూర్ణం ఇలా గట్టిగా వస్తే. పూర్ణం అనేది లూజ్గా వచ్చిందంటే అసలు ఆ బూరెలు సీదేసి అసలు బాగా రావండి. అనుకున్నావా? సరే సరిపోతుంది.
మొన్న వీడియో చూసావా?
ఏది?
కొయ్యలగూడెం పిల్లలు వెళ్ళేటప్పుడు.
ముప్పై కాగా. ఇదిగోండి.
పూలదండ ఎదరికే వదినా.
ఇదిగోండి పప్పు పావు కేజీ.
పావు కేజీ మినపప్పు అయితే తీసుకున్నాను. పావు కేజీ ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇడ్లీ రవ్వ శుభ్రంగా కడిగేసి ఇందులోనైతే వేసేసారండి. ఇది ఇలా ఉండాలి మనకి. ఇలా ఉంటే సరిపోద్ది లూజుగా. అంత లూజుగాను కాదు, అంత టైట్గాను కాకుండా ఇది ఇలా ఉండాలండి. మనకు బూరెలు అనేవి చక్కగా వస్తాయి.
ఈ మినపప్పు వదిన మినపగుళ్ళ?
మినపగుళ్ళు పావు కేజీ తీసుకున్నాను.
మినపగుళ్ళు బాగా వస్తుందా?
ఇడ్లీ రవ్వ పావు కేజీ తీసుకున్నాను. ఆ రెండు ఇలా కలిపేసాను, గట్టిగా ఆడేసి.
ఎలా చూపించు.
బూరెలు వండుతాం అయితే అందరికీ వచ్చండి. ఇంకా రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే నేర్చుకుంటారని చెప్తున్నాను. ఇది ఇలా వేసుకొని ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకుంటే మనకు చక్కగా బూరె అనేది బాగా వద్ది రౌండ్గా.
ఇది చూడు వదిన, బజ్జీలాగా వచ్చింది. భలే రౌండ్గా వస్తున్నాయి వదిన బూర్లు.
మరి నీకు 2 సార్లు నేర్పించాను, ఈసారి వండుతావా?
వండను, నువ్వు వస్తేనే కానీ.
ఏ ఎందుకండవు?
నువ్వు సాయం వస్తేనే వండుతాను నేను.
ఇది రెండోసారి నీకు. ఫస్ట్ మీ ఛానల్లో ఉండాలి. మాకు మా నానమ్మ నేర్పించింది. మా నానమ్మ అయితే ఊరిపిండితో చేసేది బూర్లు. ఇంకా నేనేంటంటే సింపుల్గా జాబులు గట్రా చేసుకుంటారు కదా సిటీలో ఉండేవాళ్ళు, అలా అయితే చూసి నేర్చుకుంటారని. చూడు ఎంత ఎర్రగా ఇలా బాగా వేపుకోవాలి.
చక్కగా గుల్లగా రౌండ్గా పెద్దగా వచ్చినాయి బూర్లు. అందుకే సబ్స్క్రైబర్లు నిన్ను మెచ్చుకుంటున్నారు, బాగా వండుతున్నావు అని.
చూసావా ఎంత గుండ్రంగా వస్తున్నాయో?
చాలా బాగా వచ్చినాయి వదిన, చక్కగా లావుగా వస్తున్నాయి.
అసలు బూర్లు ఇష్టపడిన వాళ్ళు ఎవరన్నా ఉంటారా?
అందరికీ ఇష్టమే.
ఇంకెవరైనా ఎప్పుడంటే పెళ్ళిళ్ళ కాడికి వెళ్ళినప్పుడే
ముందు ముందు పెళ్ళిళ్ళ కాడికి వెళ్ళినప్పుడు బూరే చూస్తారు.
పెళ్ళిళ్ళ కాడికి వెళ్ళినప్పుడే తింటారు. ఇంట్లో వండుకుంటాకే ఖాళీలు ఉండవు.
ఖాళీ ఉండవు.
అందుకని ఇలా సింపుల్ పద్ధతిలో చేసుకుంటే చాలా మంచిది. ఇదిగోండి బూరెలు అయితే చూడండి ఎంత బాగా వచ్చేసినాయో. చాలా బాగా వచ్చినాయండి. చాలా రౌండ్గా కూడా వచ్చినాయండి. చూడండి మనకి పావు కేజీ పిండికి మనకి 30 బూరెలు అయితే వచ్చినాయండి. అదే మనం కేజీ పిండి తీసుకుంటే మనకి 100 బూరెలు దాకా వస్తాయండి. మళ్ళీ ఈసారి మీకైతే నేను ఈసారి బియ్యం పిండితోనైతే బూరెలు అయితే చేసి అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే నేను ఇడ్లీ రవ్వతో చేశాను కదండి, బియ్యం పిండితో చేసి చూపిస్తానండి ఈసారి.
ఇదిగోండి మా ఎడబడిసి అయితే బూరెలు అయితే వండేసిందండి. చాలా రౌండ్గా అయితే వచ్చినాయి. ఇదిగోండి.
అది కాదు, ఇంక ఇప్పుడు తినైతే మేమిద్దరం అయితే టేస్ట్ ఎలాగుందో చూసి అయితే చెప్తామండి. ఇదిగో ఇదిగోండి చూడండి ఎంతంత లావుని చక్కగా వచ్చేసినాయండి. ఇంక ఈసారి అయితే మీకు ఇడ్లీ రవ్వతోనైతే చేశాను కదండి. ఇప్పుడు నీకు మళ్ళీ సారి అయితే నేను బియ్యం పిండితో బూరెలు ఎలా చేయాలో చూడండి. ఎంత గుల్లగా ఉన్నాయో, చక్కగా గుల్లగా అయితే వచ్చేసినాయండి. చాలా బాగా వచ్చినాయండి.
నువ్వు తీసినట్టు నాకు రాలబద్దా.
ఇలా పెట్టు. ఇదిగోండి చాలా బాగున్నాయండి.
చూడు పొగలు ఎలాగొస్తుందో.
చాలా టేస్ట్గా ఉన్నాయండి, బాగున్నాయి గుల్లగా. మనం వేడి వేడి అట్లలో నెయ్యి వేసుకు తింటే ఇంకా బాగుంటాయండి బూరెలు. చూడు
బాగుంది వదినా, చక్కగా కరకరలాడుతున్నాయా? బియ్యం పిండి అలా కరకరలాడుతాయా?
దాని టేస్ట్ దానికి, దీని దీనికి రెండు బాగానే ఉంటాయి.